కర్నూలు జిల్లా Kodumur State Bank of India దగ్గర భారీ చోరీ జరిగింది. బైక్ బ్యాగులో ఉంచిన లక్ష తొంభై వేల రూపాయల నగదును ఆగంతకులు అపహరించారు. బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టిన దేవనకొండ మండలం ఐరన్బండకు చెందిన మీ సేవ నిర్వాహకుడు కాసింవల్లి డబ్బులు డ్రా చేసుకొని బ్యాంకు ముందున్న బైకులో ఉంచి తిరిగి మరో పని కోసం బ్యాంకులకు వెళ్ళగా ఘటన చోటు చేసుకుంది. బాధితుడు పోలీసులను ఆశ్రయించగా సీసీ ఫుటేజ్ ద్వారా పోలీసులు విచారణ చేపట్టారు.
ఇక్కడ ఈ- ఈ దీం- దీంట్లో క్యాప్చర్ అయింది.
పన్నెండు పదహారు కదా. బ్లాక్ ఎఫ్జెడ్ కదా.
బ్లాక్ ఎఫ్జెడ్ వచ్చేసి సార్.